MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
సూర్యాపేట జిల్లా jajireddy gudem మండలంలో thungathurthy శాసనసభ్యులు మందుల సామేలుకు సీనియర్ congress నేతల నుండి నిరసన వ్యక్తం అవుతుంది. congress పార్టీ సీనియర్ congress నాయకుల్ని పక్కకు పెట్టిన thungathurthy ఎమ్మెల్యే ఇటీవల congress పార్టీలో చేరిన బీఆర్ఎస్ నాయకులకు పెద్దపీట వేస్తూ ముందుకు పోతున్నారని ఆరోపణలు వస్తున్నాయి. మొదటి నుండి congress పార్టీ నమ్ముకున్న వారిని పక్కకు పెట్టి, ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ప్రోగ్రాం నిర్వహించడం సీనియర్లకు అవమానంగా ఉందని ఆరోపించారు. బొల్లంపల్లి దేవాలయానికి ఎమ్మెల్యే వస్తున్నారని తెలిసి అడ్డుకోవడానికి ప్రయత్నించారు. పరిస్థితి గమనించిన ఎమ్మెల్యే వాహనాలు ఆపకుండా వెళ్లిపోయారు. ఈ సందర్భంగా మండల congress అధ్యక్షులు మోరపాక సత్యం మాట్లాడుతూ congress పార్టీని కాపాడుకోవడానికి మా వంతు కృషి చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో congress కార్యకర్తలతో పాటు బ్లాక్ congress అధ్యక్షులు అని రెడ్డి రాజేందర్ రెడ్డి, thungathurthy అసెంబ్లీ యువజన అధ్యక్షులు వేల్పుల రమేష్, సిగ నజీర్ తదితరులు పాల్గొన్నారు.
మూడు రంగుల జెండా. జై congress! మూడు రంగుల జెండా. ఎమ్మెల్యే, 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 జై congress! నాయకత్వం, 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 జై congress! జై congress! నాయకత్వం, నాయకత్వం, జై congress! కోమటిరెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, జై congress! జై congress!
ఇక్కడ
ఈరోజు మేము ఈ నిరసన కార్యక్రమం చేయడానికి కారణం, మా thungathurthy శాసనసభ్యులు మందుల సామేల్ గారు ఏ గ్రామానికి, మండలానికి, బ్లాక్లకు ఇన్ఫర్మేషన్ లేకుండా గ్రామాలకు వస్తుంటే, గ్రామాల్లో ఉన్న కార్యకర్తలు, మా లీడర్లు మమ్మల్ని ప్రశ్నిస్తుంటే ఎమ్మెల్యే గారు నిమ్మక నీరెత్తినట్టు పట్టించుకోకుండా ఏమైనా టీఆర్ఎస్ నుంచి వచ్చిన నాయకులను ఎమ్మడేసుకొని తిరుగుతుండు. అందుకు మేము ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తాం.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.